వివేకాపై మాట్లాడొద్దు, కడప కోర్టు ఆదేశం.
అంటే వాళ్ళకి ఇచ్చినట్లున్నారు. ఎవరికి? వైఎస్
సునీత షర్మిలకి
సునీతకి, షర్మిలాకి, చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్కి, రవీంద్రనాథ్ రెడ్డి గారికి, వీళ్ళందరినీ కూడా ఆ కేసు గురించి మాట్లాడొద్దు అని ఇచ్చినట్లున్నారు.
కుష్కి. అవును
మీడియా కూడా దీని గురించి మాట్లాడొద్దు అని అయితే చెప్పినట్లుగా నేను చూడలేదు. ఇంకా ఆర్డర్స్ నేను పూర్తిగా చదవలేదు, ఇప్పుడే ఇచ్చినట్లున్నారు, కోర్టు ఆర్డర్స్ ఇచ్చినట్లున్నారు.
అవునండి, అవును, ఇంతకుముందే
ఆశ్చర్యం. అంతకుముందు ఏమన్నా లాస్ట్ టైం 2019లోనేమన్నా ఈ కేసు విషయం గురించి ప్రభుత్వం ఎటువంటి ప్రెస్ కాన్ఫరెన్స్లు ఎటువంటి మాట్లాడొచ్చొద్దని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నేతగా ఆ రోజు హైకోర్టులో పిటిషన్ వేస్తే దాని మీద గ్యాగ్ ఆర్డర్ ఇచ్చారు, ఎవరు దీని మీద మాట్లాడొద్దని. మరి ఇప్పుడు ఇచ్చినటువంటిది గ్యాగ్ ఆర్డర్ కాదనుకుంటా, ఈ కేసు మీద అనవసరమైన ఆరోపణలు చేస్తున్నారు కాబట్టి మాట్లాడొద్దని కడప కోర్టు ఇచ్చినట్లున్నారు.
అక్కడ అంతే.
మరి దాన్ని పూర్తిగా నేను చదవలేదు, ఇంకా చూసిన తర్వాత అప్పుడు దాని మీద మాట్లాడు. కానీ ఎవరు ఈ కేసుకు సంబంధించి బాధితులు మాట్లాడకుండా, ఈ కేసులో సిబిఐ చెప్పినటువంటి పాయింట్స్ మాట్లాడకుండా ఎలా సాధ్యమైద్ది?
యా,
మీడియానైతే నేను అనుకోవట్లేదు కాబట్టి నా ప్రశ్నలు నేను వ్యక్తం చేస్తూ ఉన్నాను. అది ఎలా సాధ్యమైద్ది? వైఎస్ అవినాష్ రెడ్డి కేసు విషయంలో గతంలో హైకోర్టులో ఉన్నటువంటి కొందరు న్యాయమూర్తుల యొక్క ఇచ్చినటువంటి ఆర్డర్స్, జడ్జిమెంటు ఆ రోజు చాలా విమర్శలకి కారణమైంది. ఆ రోజు చాలా పెద్ద చర్చ జరిగింది.
అవును,
ఆ రోజు ఒక కేసు, మర్డర్ కేసు విషయంలో ఉన్నటువంటి వ్యక్తి విషయంలో ఆ న్యాయమూర్తి గారు ఇచ్చినటువంటి ఆర్డర్స్ పైన చాలామంది ప్రశ్నించారు. న్యాయస్థానం పట్ల, న్యాయమూర్తి పట్ల అందరికీ ఖచ్చితంగా గౌరవం ఉంటుంది, మాకు ఖచ్చితంగా గౌరవం ఉంది, బాధ్యత ఉంది. కానీ ఒక మర్డర్ కేసులో ఒక ఎమ్మెల్యేగా, ఒక ఎంపీగా, ఒక మినిస్టర్గా, ఒక సీఎం తమ్ముడుగా, ఒక బాబాయికి సీఎంగా ఉన్నటువంటి వ్యక్తి తీవ్రంగా హత్యగావించబడితే ఆ కేసు విషయంలో 5 సంవత్సరాల పాటు వాళ్ళ కుమార్తె పోరాటం చేస్తూ ఉంటే ఆ కేసు హై ప్రొఫైల్ కేసు అయిన తర్వాత ఆ కేసు విషయంలో అనేక మంది యొక్క అనుమానాలు, అనేక మంది మీద విమర్శలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఆ కేసు గురించి మాట్లాడకుండా ఉండాలి అని అంటే అది ఎలా సాధ్యమైంది? నేను అనుకోవటం మీడియాకి చెప్పుంటారని అనుకుంటున్నాను కాబట్టి నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. ప్రశ్నించాల్సిన బాధ్యత ఉంది మాకు. అది న్యాయమూర్తి గారు అయినా సరే, ఇంకొకరైనా సరే, ఇంకో వ్యవస్థలైనా సరే ప్రశ్నిస్తాం. ఎందుకు ప్రశ్నిస్తాము అని అంటే ఆ కేసు విషయంలో ఆ తీవ్రత ఉన్నది. కేసుని మాట్లాడొద్దు అని అంటే ప్రతి కేసు విషయంలో మాట్లాడొద్దు, మీరు నోటికి స్టిక్కర్లు వేసుకొని కూర్చోండి అని అంటే ఎలా? అలా లేదు. ఈ కేసు విషయంలో ఎవరైతే బాధితులు వాళ్ళ బాధను చెప్పుకోవటానికి అవకాశం లేదు అనేటువంటి ఏదైతే వస్తున్నటువంటి ఆర్డర్స్ ఏదైనా ఉంటే వాటిని ప్రశ్నించాల్సినటువంటి బాధ్యత ఉన్నతమ న్యాయస్థానాలకు ఉంది. ఈ విషయంలో కూడా సుప్రీంకోర్టు వరకైనా సరే వెళ్లాల్సినటువంటి అవసరం కూడా, ఆవశ్యకత కూడా ఉంది. ఆశ్చర్యం, మాట్లాడొద్దంటే ఎలా? ఎవరు మాట్లాడాలి? వారు వారి బాధను వాళ్ళు మాట్లాడుకోవటానికి వాళ్ళ రైట్ ఉంది. మాట్లాడొద్దు అని చెప్పిన ఒక పిటిషన్ వేయటం, ఒక ఆర్డర్ తేటం, ఒక పిటిషన్ వేయటం, ఒక ఆర్డర్ తేటం.
అంటే ఆ పిటిషన్ వేసేవాళ్ళని నేను విమర్శిస్తున్నాను, న్యాయమూర్తి గారిని నేను ఎటువంటి పరిస్థితుల్లో విమర్శించట్లేదు, న్యాయమూర్తి గారి ఆర్డర్స్ పైన నేను ఎటువంటి కామెంట్స్ చేయట్లేదు, న్యాయమూర్తి గారికి నేను ఎటువంటి ఉద్దేశాలను ఆపాదించట్లేదు. ఎవరైతే కోర్టులో పిటిషన్ వేశారో వారిని నేను అడుగుతున్నాను. అంటే ఏం మాట్లాడాలి? వైఎస్ వివేకా గారు గుండెపోటుతో చనిపోయారని మాట్లాడాలా? అలా అని చెప్పని అందరూ మాట్లాడాలా? అలా అని అందరూ చెప్పాలా? అలాంటివన్నీ మీరు కోర్టుకు పోయి మీరు అలాంటి ఆర్డర్లు తీసుకొస్తుంటారా? దుర్మార్గం, దుర్మార్గం. ప్రతిసారి ఇలాంటి సబ్జెక్ట్ వచ్చినప్పుడు ఒక ఆర్డర్ తేటం, ఎవరు మాట్లాడొద్దని. నిజాన్ని ఎవరు చెప్పాలి? నిజాన్ని చెప్పాల్సినటువంటి బాధ్యత ఎవరికైతే ఉంది కదా, మీడియాకు ఉంది, ప్రజలకు ఉంది, మేధావులకు ఉంది. ఎవరైతే బాధించబడినటువంటి వ్యక్తులు 5 సంవత్సరాల క్రితం వాళ్ళ తండ్రిని కిరాతకంగా హత్య చేస్తే దాని మీద ఇంతవరకు సరైన ఇన్వెస్టిగేషన్ జరగట్లేదని ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీలని, అదేవిధంగా ఎవరైతే ఆరోపణలు సిబిఐ పేర్కొందో వాళ్ళ మీద ప్రశ్నించొద్దని ఎలా చెప్తారు? ఏ విధంగా చెప్తారు? ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు రాసేసుకుంటారా? ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చెప్పేసుకుంటారా? ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ప్రశ్నించుకుంటారా? న్యాయం ఉండాలి కదా. న్యాయానికి సంబంధించినటువంటి అంశం విషయంలో అన్యాయం జరుగుతుందని చెప్పుకోవటం కూడా తప్పు అయితే ఎలా? అన్యాయాన్ని ప్రశ్నించకూడదా? అన్యాయం జరుగుతుందని చెప్పుకోకూడదా? అన్యాయం చేసినటువంటి వ్యక్తులు ఇలా ఉన్నారని మాట్లాడుకోకూడదా? చెప్పకూడదా? ఏంటి అసలు ఏంటి ఈ విషయంలో జరుగుతున్నటువంటిది? ఎవరు పడితే వాళ్ళు కోర్టుకు వెళ్ళటం, ఏ రకంగా పడితే ఆ రకంగా న్యాయస్థానాల పట్ల ఉన్న గౌరవాన్ని, న్యాయస్థానాల పట్ల ఉన్నటువంటి న్యాయమూర్తులకు ఉన్నటువంటి చిత్తశుద్ధిని ఈ రకంగా మీరు పిటిషన్లు వేసి ఈ రకంగా ఆర్డర్స్ని మీరు ప్రశ్నించి చెప్పేటువంటి ప్రయత్నం, ఆర్డర్ వాళ్ళు వేసినటువంటి దాంట్లో అలాంటి ఆ విధంగా అమ్మో అన్యాయం జరిగిపోతుంది, దారుణం జరిగిపోతుంది అని అలాంటివి పొందుపరుస్తారు. అన్యాయం జరిగింది ఎవరికి? 3.5 గంటల పాటు కిరాతకంగా నరికి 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 చంపారు. మొన్న సునీత చూపించింది వీడియోలో. మరి అంత ఆ విధంగా చంపినటువంటి వ్యక్తిని మాకు ఈ విధంగా చంపిన తర్వాత కూడా ఈ కేసులో సరైనటువంటి అసలైనటువంటి వ్యక్తులు దీంట్లో తప్పించుకు తిరుగుతున్నారు, ఈ కేసులో ఇన్వెస్టిగేషన్లో చాలామంది వ్యక్తులు ఇన్వాల్వ్ అవుతున్నారని చెప్పడంలో తప్పే ఉంది. చెప్పకూడదా? ఏం చెప్పాలి? గుండెపోటు అని చెప్పాలా? లేకపోతే బ్లడ్ వామిటింగ్స్తో చనిపోయారని చెప్పాలా? లేదా అతనే గొడ్డలు తీసుకుని కొట్టుకొని చనిపోయాడని చెప్పాలా? అతనే రాసిన లెటరు ఆయనే గొడ్డలు తీసుకొని కొట్టుకొని లెటర్ రాసి గొడ్డలు తీసుకుని ఆడ బారేసి వచ్చి మళ్ళీ ఆడ పడిపోయాడని చెప్పాలా? ఏం చెప్పాలి? ఏం చెప్పాలండి? నాకు అర్థం కాదు. దుర్మార్గం అండి. మంచికి రోజులు లేకుండా పోతున్నాయి.
అంటే ఈ కేసు విషయంలో అంత తీవ్రత ఉన్నదంతే. ఎవరు పడితే అలా పడితే అలా దాన్ని ఎలా పడితే అలా తీసుకొని వెళ్తాం, దాన్ని ఏ రకంగా పడితే ఆ రకంగా మేము మారుస్తాం, ఏ రకంగా పడితే ఆ రకంగా మారుస్తాం అని అంటే ఎట్లా? సిబిఐని బెదిరించారండి. ఈ సిబిఐని బెదిరించారు, సిబిఐ మీద ఒత్తిడి చేశారు, సిబిఐ అరెస్ట్ చేయడానికి పోతే అతన్ని వాళ్ళని పరిగెత్తిచ్చారు. మరి అలా చేసిన వ్యక్తులు ఎందుకు ఈ కేసు విషయంలో ఎందుకు సునీత కడప కోర్టు నుంచి, కడప నుంచి ఈ కేసును మార్చడని ఎందుకు అడిగింది? బెదిరింపులకు పాల్పడుతున్నారు, అక్కడ న్యాయం జరగటం లేదు కాబట్టి కేసును మార్చండి అని అడిగింది. కేసును సుప్రీం ధర్మాసనం మార్చింది. ఎందుకు మార్చింది? అక్కడ ఉన్నటువంటి ఇబ్బంది జరుగుతుంది, అక్కడ సరైనటువంటి కేసుకు విచారణ జరగట్లేదు అన్నటువంటి భావంతో మార్చింది. మారిస్తే ఇప్పుడు మరలా ఇంకేం మాట్లాడొద్దు. ఏం మాట్లాడాలండి నాకు అర్థం కాదు. ఇష్టానుసారం అయిపోయింది, ఇష్టం వచ్చినట్లుగా ఎలా పడితే అలా కోర్టు వైపు పిటిషన్లు వేయటం తప్పు కదా. ఎవరైనా వాళ్ళ ఇంట్లో వాళ్ళు చచ్చిపోతే వాళ్ళ ఇంట్లో వాళ్ళు చంపితే తెలిసిద్ది బాధ. ఎవరన్నా కిరాతకంగా నరికితే 3 గంటల పాటు వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఆ బాధ తెలిసిద్ది. అంటే ఒక ఆ స్థాయి వ్యక్తికే న్యాయం జరగట్లేదు కాబట్టి ఈ స్థాయి న్యాయం జరగలేదనేటువంటి దాంతో ప్రశ్నించినటువంటి ప్రజలకు ఆ బాధ తెలిసిద్ది. మిగిలినటువంటి వాళ్ళకి ఏం తెలిసిద్ది? ఇది సరైనది కాదు. కాబట్టి ఇప్పుడు ఆర్డర్ చదివిన తర్వాత దాని మీద మరింత రెస్పాండ్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంది.
యా,
అప్పుడు రెస్పాండ్ అవుదాం.
మధు ఉన్నారు.